చందుర్తి మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాల్లో శనివారం శ్రీకృష్ణ జన్మదిన వేడుకలు ఘనంగా ప్రజలు జరుపుకున్నారు. మండల కేంద్రంలో యాదవ్ సంఘం ఆధ్వర్యంలో యాదవ్ యువకులు ఉట్టి కొట్టడం ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. మండలంలోని తదితర గ్రామాల్లో ప్రజలు భక్తి శ్రద్ధలతో వేడుకలు జరుపుకున్నారు.
శ్రీరం తిరుపతి గారు ఎక్కడున్నా కానీ రావాలని కోరుతున్నాం. ఉప సర్పంచ్ గారు ఆయన ఎక్కితే మాత్రం ఉట్టి పలుకుతుంది ఇప్పుడే. ఇక ఏ కొట్టుడా పిల్లలు, ఇప్పుడు నీళ్ళు కొట్టురు ఇక. ఏ నీళ్ళు కొట్టురు, చల్ పైపెట్టు పట్టు పైపెట్టు ఇక పైపెట్ట గట్ల కొట్టాలా అది లెక్క. ఇక పాకురా అయితే పాకురు ఇక పాకురు పాకురు. ఏ జాగ్రత్తగా జాగ్రత్త జాగ్రత్త. వస్తాయి పోతాయి వస్తాయి పోతాయి. ఎందుకంటే ఈ ఉట్టి చూడటానికి చాలా మంది వస్తారు కాబట్టి రోడ్డు మీద బండ్లు పెట్టకండి కొద్దిగా, దయచేసి ఏమనుకోకుండా. ఏ బాబులు ఇప్పుడే నీళ్ళు పోయకురా, అరే ఇప్పుడే నీళ్ళు పోయకురా. ఇక వాస్తున్నా ఇక పిల్లగాడు అయితే ఎక్కుతురా, ఇక పక్క పిల్లగాడు. ఇట్లా సందుల పోటీ ఎక్కిత్తురు, ఎక్కితే ఎక్కురు కానీ మరి ఇక జాగ్రత్త అని చెప్తున్నా మరి. గ్రీసు మరి ఆ గ్రీసు ఈ గ్రీసు రెండు అవుతాయి. మరి పైలం. ఏ నీళ్ళు వేకి ఇప్పుడే నేను చెప్తాను. ఇంకేముంది ఇక. అంత దూరం పోదుగా, నీళ్ళు పోదుగా, అంతే గాడి దారిలో ఎంత పెట్టాలో ఎక్కువ బండి ఎక్కువ అంత దూరం అంతకన్నా ఎక్కువ పోదు గాడి. 15 15 15 15 కింద జారేది అయిపోతుంది ఇక, అయిపోయింది ఇక జాగ్రత్త ఇక. ఏ ఇంకోటి ఇంకోటి ఎక్కురా, ఇట్లా ఇంకోటి ఎక్కురా, ఇంకోటి వాస్తున్నా పాకు గట్టిగా పాకు. బాబు ఇప్పుడు నీళ్ళు పెట్టరా, ఇప్పుడు నీళ్ళు పెట్టు, ఇప్పుడు నీళ్ళు పెట్టు, గట్టి ఇప్పుడు నీళ్ళు పెట్టాలి. ఇప్పుడు నీళ్ళు పెట్టు, గట్టిగా నీళ్ళు. కొట్టు. ఇంకొకరు రావాలా? పగిలి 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 పగిలి. కొట్టిన కొట్టిన ఏం పేరు?